చాలా పెద్దది ఇది.
చూడండి ఫ్రెండ్స్, బొడ్డెం పురుగులు తీయడానికైతే మా Brother తో వచ్చాము. చూడండి, పెద్ద పురుగు అయితే దొరికింది. లోపల ఉన్న పురుగు కూడా భయపడుతున్నదేమో.
చూడండి, ఇదిగో బొడ్డెం పురుగు అయితే ఇలా ఉంటుంది లోపల. చూడండి, ఇదైతే మనం తీసుకోవాలి ఇలాగా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మా Brother తోటి అయితే మేము కొండకైతే వచ్చాము బొడ్డెం పురుగుల కోసం. ఈరోజు బొడ్డెం పురుగులు అయితే ఈ విధంగా తీసుకుంటాం, మీకు వీడియో చేసి చూపిస్తున్నాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఈరోజు బొడ్డెం పురుగులు తీసుకోవడానికైతే కత్తి గొడ్డలు తీసుకొచ్చాము. అలాగే ఇదిగో గుణపం కూడా నేను తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, మనకు ఎన్ని దొరుకుతాయో చూద్దాం. బ్రదరు రెడీయా?
ఓకే.
చూడండి, మా బ్రదర్ అయితే ఈత దుబ్బుల దగ్గర చూసుకుంటూ తిరుగుతున్నాడు. మనమైతే కొండ మీద ఉన్నాం. ఒకసారి కానీ చూపిస్తాను చూడండి. ఈ కొండ దగ్గరే మనమైతే ఈ బొడ్డెం పురుగులను అయితే వెతకబోతున్నాం. మనకి ఎన్ని దొరుకుతుందో చూద్దాం. ఇది దొరికిదా బ్రదరు?
ఓకే.
బొడ్డెం పురుగులు ఉన్న దుబ్బులు అయితే కనిపెట్టాడు. ముందుగా అయితే ఈ విధంగా సెలుపుకోవాలి.
కింద ఉన్నదా?
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, మనకు ఈత దుబ్బులు ఇలా చనిపోయి ఉంటే అందులో బొడ్డెం పురుగు ఉంటుంది. చూడండి, ఇదైతే ఇలా చనిపోయి ఉంది. ఇలాంటి దగ్గర మాత్రమే బొడ్డెం పురుగులు ఉంటాయి. వీటిని మనము తీసుకోవాలన్నమాట. దీన్ని
గుణపంతో తీయాలి, మామూలుగా అయితే రాదు. చూడండి, ఇప్పుడైతే తీస్తున్నాను. చూడండి,
కనిపిస్తున్నదా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగో బొడ్డెం పురుగు అయితే ఇలా ఉంటుంది లోపల. చూడండి, ఇదైతే మనం తీసుకోవాలి ఇలాగా.
చూడండి, ఇదైతే తీసేము బొడ్డెం పురుగు. మాకైతే ఒకటి దొరికింది. ఇది స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడే ఇంకొకటి ఉంది, తీద్దాం. చాలా ఈజీ ఫ్రెండ్స్, తీయడం రావాలి దీనికి.
చూడండి, ఇదిగో ఇది రెండోది.
చూడండి, చాలా పెద్ద సైజులో ఉంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం తీసుకోవాలి. మేమైతే ఈ విధంగా తీసుకుంటాము. ఎన్ని దొరుకుతాయో మరి మీకు చూపిస్తాము. తీసుకుందాం. చూడండి, ఇదిగో ఇక్కడ కూడా ఉంది. మా బ్రదర్ అయితే బాగా చేసేసి ఉన్నాడు అన్నమాట ముందుగానే.
నేనైతే తవ్వుతున్నాను, బ్రదర్ కూడా తవ్వుతాడు, మీకు చూపిస్తాను మా బ్రదర్ తవ్వేటప్పుడు. చూడండి, ఇదిగో ఇది మూడోది బ్రదరు. నెక్స్ట్ నీవే
ఇంకా లేదే నెక్స్ట్
తీయవా? చూడండి, ఇది ఇది కూడా చిన్నది తీద్దాం,
తీరాలి.
దగ్గర రాలిపోయింది. చూడండి, ఇది కొద్దిగా చిన్న సైజ్. ఇంకొకటి ఇదిరా, ఇదా. చాలామంది గొడ్డలతో తీసిస్తారు, ఆ గొడ్డలతో తీయడం రాదు.
ఫోన్ వస్తాను.
కట్ అవ్వలేదు కదా. చూడండి, ఇలా తీసుకుంటాం ఫ్రెండ్స్. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది తీసుకోవడం అయితే. ఇంకా ఇది పెద్దది ఇది
ఇది రెండు పెద్దది కానీ భూమి దగ్గర
చూడండి, దుబ్బ అయితే ఇది బయటకు ఉంది. చూడండి, ఇలా చనిపోయి ఉంటే ఇందులో ఉంటాయని మనము తెలుసుకోవాలి. ఊరు వెళ్ళిపోతున్నారు కింద. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా తీసేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషంలో అయితే ఇన్ని తీసాము. చూడండి, వీటిని పెట్టుకోవడానికి అయితే చూడండి, ఇదిగో బాటిల్ తీసుకొచ్చాము. ఇందులో అయితే వీటిని పెట్టేసుకుందాం. చూడండి, ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఒక నిమిషం టు రెండు నిమిషాల్లో అయితే మాకు ఇన్ని దొరికింది. ఇంకెన్ని దొరుకుతాయో మీకు చూపిస్తాము, చూడండి.
అది నా బాధ.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా బ్రదర్తో బొడ్డెంగి పురుగులకు వచ్చాము. చూడండి, మా బ్రదర్ అయితే డొంకల నుంచి ఎలా తిరుగుతున్నాడు, కత్తి గొడలు ఒక బాటిల్ పట్టి. చూడండి, పెద్ద దుబ్బ అయితే కనబడింది, బాగా చేస్తున్నాడు.
పొడుచులే
లే తీ, గొడ్డలతో తీస్తావా కత్తితోట?
పొడుచుదా గుంప అంత నింతో నవ్వాలి.
లే తీ.
పొడుస్తాను
చూడండి, మా బ్రదర్ అయితే తీస్తున్నాడు. మరి దాన్ని పాడు చేస్తాడో చక్కగా తీస్తాడో చూడాలి. అద్ది కమాన్
రా దుబ్బు కూడా వచ్చేస్తుంది కాలం రాసి అంటే మరి
రెడీ.
రాసిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, దుబ్బు మొత్తం పీకేస్తున్నాడు. లోపల ఉన్న పురుగు కూడా భయపడుతున్నదేమోరా.
నాకంతలా
చూడండి పురుగు ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. చూడండి, ఇదైతే తీసేద్దాం.
ఫోన్ కనిపించాలి అయితే నిసి. ఓకే
చూడండి ఫ్రెండ్స్, బొడ్డెం పురుగు అయితే ఇక్కడ నుంచి ఇలా తినుకొని వెళ్తుంది. చూడండి, ఇదిగో ఇదే బొడ్డెం పురుగు. దీన్ని అయితే తీద్దాం మనం. చూడండి చూపిస్తాను, చాలా పెద్దది ఇది. చూడండి ఫ్రెండ్స్, బొడ్డెం పురుగులు తీయడానికైతే మా బ్రదర్తో వచ్చాము. చూడండి పెద్ద పురుగు అయితే దొరికింది. చూడండి ఫ్రెండ్స్, బొడ్డెం పురుగులకైతే వచ్చాము. మాకు ఎన్ని దొరుకుతాయి మీకు చూపిస్తాము. చివరి వరకు చూడడానికైతే ప్రయత్నం చేయండి. నేనైతే కొన్ని తీసాను, ఇప్పుడు మా బ్రదర్ తీస్తున్నాడు అనమాట. మా బ్రదర్కి తీపిస్తున్నాను, చూద్దాం మరి. చాలా కష్టపడుతున్నాడు. వచ్చింది వచ్చింది మా బ్రదర్కి వచ్చింది. అదిరా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి
చూడండి, మా బ్రదర్ కూడా తీయడం వచ్చింది. మీరు కూడా ఎవరైనా ఇలా తీయాలని ఆశ ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి, నేనైతే మీకు ఖచ్చితంగా తీసుకెళ్తాను మా కొండకి. చూడండి బాటిల్కి నింపేసాడు. చూడండి ఇక్కడ నుంచి అయితే బొడ్డెం పురుగులు అయితే తీసుకుంటూ ఇలా వచ్చాము. చూడండి ఇక్కడ నుంచి అయితే వ్యూ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఇవైతే వంజంగి రిసార్ట్స్ అన్నమాట. ఇవంతా కూడా ఒకసారి చూడండి, మీకు చూపిస్తున్నాను. చూడండి ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంటది. కాకపోతే ఇప్పుడైతే మొత్తం ఫాగ్ అయితే దిగేసింది. చూడండి చూడండి మా బ్రదర్ అయితే వెళ్ళిపోతున్నాడు. బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొండ దగ్గర అయితే వచ్చాము. నేను మా బ్రదరు బొడ్డెం పురుగులకి అయితే వచ్చాము. చూడండి ఇదిగో ఇంత అయితే తీసుకున్నాము. చూడండి ఇదిగో మీకు బాటిల్ దగ్గర మీకు కనబడుతుంది అనుకుంటున్నాను.
ఇదిగోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఏమనిపించింది మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం paderu Tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం, మరొక వీడియోతో కలుద్దాం.
Bye bye.
Bye friends.